నమస్తే, నేను ప్రియా. Welcome to Siti News. Yellandu పట్టణం జగదాంబ సెంటర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకను మాజీ ఎమ్మెల్యే హరిప్రియ, బీఆర్ఎస్ వ్యవస్థాపక సభ్యులు రాజేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హరిప్రియ మాట్లాడుతూ తొలిదశ తెలంగాణ ఉద్యమంలో కొండా లక్ష్మణ్ బాపూజీ స్ఫూర్తిదాయకంగా పోరాటాలు చేశారని అన్నారు. నాయకులు రాజేందర్ మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటం, నైజాం నవాబ్ పాలన వ్యతిరేకిస్తూ జరిగిన పోరాటాల్లోనూ కొండా లక్ష్మణ్ బాపూజీ పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిలివేరి సత్యనారాయణ, దేవీలాల్ నాయక్, 11వ వార్డు కౌన్సిలర్ జేకే శ్రీనివాస్, శీలం రమేష్, అజీమీరా భావ్ సింగ్, ఎల్లామద్ది రవి, లాల్ సింగ్, అబ్దుల్ నబీ, గిన్నారపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
రాజేషన్న, రాజేషన్న.
బాపూజీ గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను.
కొండా లక్ష్మణ్ బాపు గారి జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్న సందర్భంలో వారి యొక్క ఆశయాలని, వారి యొక్క చరిత్రని మరొకసారి మననం చేసుకోవాల్సిన అవసరం తెలంగాణ బిడ్డలుగా మనందరి మీద ఉన్నది. వారు మన హైదరాబాద్ రాష్ట్రం అంటే స్వతంత్రానికి పూర్వము 1915 సెప్టెంబర్ 27న వారు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు కొమరంభీం జిల్లా అయిన వాంకిడి గ్రామంలో తను జన్మించి తన యొక్క ఆశయాల్ని సాధించుకునే కోసం ఆ రోజు స్వతంత్ర పోరాటంలో ముమ్మరంగా పనిచేసి, ఆ తర్వాత ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రంలో ఆసిఫాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పనిచేసి, ఆ రోజు కూడా నాన్ ముల్కీ గోబ్యాక్ ఉద్యమంలో మొదటిసారిగా పాల్గొని, ఆ తర్వాత జరిగిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమం, అలాగే మన హైదరాబాద్ రాష్ట్రాన్ని ఆంధ్రాలో విలీనం చేసినప్పుడు కూడా పూర్తిగా దానికి వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ బిడ్డగా తన వెన్ను చూపకుండా నిలబడిన వ్యక్తి.
తొలితరం తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి నాయకుడు, మాజీ మంత్రివర్యులు, బహుజనుల కోసం తన జీవితం అంతా ధారపోసినటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఈరోజు ఇల్లెందు పట్టణంలో వారి యొక్క జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో 1969 కంటే ముందు కూడా జరిగినటువంటి నాన్ ముల్కీ గో బ్యాక్ ఉద్యమంలో, అదేవిధంగా భారతదేశ స్వతంత్ర పోరాటంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకున్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇవాళ అప్పటి టీఆర్ఎస్ పార్టీ, ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ పురుడు పోసుకున్నదే వారి యొక్క స్వంత ఇల్లు హుస్సేన్ సాగర్ ఒడ్డున ఉన్నటువంటి జనదృశ్యంలో మొట్టమొదటి సమావేశం ఆవిర్భావ సభ జరిగిందంటే అది కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఇంట్లోనే. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితం అంతా మూడు తరాల పాటు ఉద్యమం చేసి ఇవాళ తెలంగాణ రాకముందే 2012లో చనిపోవడం జరిగింది. అది దురదృష్టకరం. ఎందుకంటే దాదాపు 98వ సంవత్సరంలో ఆయన వయసు 98 సంవత్సరాలు ఉన్నప్పుడు చనిపోవడం జరిగింది. స్వతంత్ర పోరాటంలోనే కాకుండా నైజాం నవాబు వ్యతిరేక పోరాటంలో కూడా పాల్పంచుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 1969లో జరిగినటువంటి ఉద్యమంలో తన మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా త్యాగించినటువంటి గొప్ప నాయకుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు.
బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, యావత్ రాష్ట్రానికి మన కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఆయన జీవితం మొత్తం పోరాటాలతో సాగినటువంటి జీవితం. పెద్దలు చెప్పినట్టుగా నాడు నిజాం ప్రభుత్వ పాలనకి వ్యతిరేక విధానాలకి పోరాటమే కాకుండా రాజకీయ పరంగా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం రావాలి అనేసి కలలుగన్నటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. తెలంగాణ రాష్ట్రం కోసం తొలిదశ ఉద్యమంలోనే ఆయన మంత్రి పదవిని సైతం తృణప్రాయంగా వదిలిపెట్టి కేసీఆర్ గారు ఏదైతే రాష్ట్రాన్ని సాధించాలి అనుకున్నారో వారి ఇంటి వద్ద నుంచే బీజం వేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఫలాల్ని తెలంగాణ బిడ్డలందరూ కూడా అనుభవిస్తున్నారు అనేసి అంటే వారి ఆశయము, వారి గొప్పతనం మనం ఎప్పటికీ కూడా మర్చిపోలేము. తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు తెలంగాణ కోసం పోరాడినటువంటి వాళ్ళను, అలాగే తెలంగాణలో పుట్టి కీర్తి సాధించినటువంటి వాళ్ళను మనం ఎప్పటికీ మర్చిపోకూడదు అనేసి కవులు కావచ్చు, ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని కావచ్చు, అధికారికంగా ఆనాడు మనమందరం జరుపుకోవాలి, వారిని మన్నం చేసుకోవాలి, వారి సిద్ధాంతాలు ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శప్రాయంగా నిలబడాలి అనేసి వారు తీసుకురావడం జరిగింది. నేడు వారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ దగ్గర ఏర్పాటు చేయడం కావచ్చు, మనము ఎంతో వైభవంగా అమరవీరుల జ్ఞాపకార్థం కట్టుకున్నటువంటి ఆ స్థలం కావచ్చు, అదంతా కూడా వారి ఇంటి వద్ద నుంచి ఎక్కడైతే మనం తెలంగాణ రాష్ట్ర బీజం ఏర్పాటైందో మరి అక్కడి నుంచే వారి ఇంటి స్థలాన్నే ఈరోజు మనం ఒక పర్యాటక ప్రాంతంగా తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చేయడం జరిగింది. వారి ఆశయాలు ఒక సామాజికవేత్తగా, ఒక రాజకీయవేత్తగా, ఒక ఉద్యమకారుడిగా, తెలంగాణ రాష్ట్ర సాధకుడిగా ఎప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండేటటువంటి వ్యక్తి.